హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు వచ్చేసి రాగిపిండి రొట్టి చేయడానికి తీసుకున్నా అండి. ఇలాగా రాగిపిండి ఒక కప్పు తీసుకున్నా అండి, ఒక పెద్ద కప్పు నిండా. తర్వాత అందులోకి రా పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, అల్లం పేస్టు, వెల్లుల్లి కొంచెం వేసి, జీలకర్ర వేసి మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేస్తున్నానండి. అందులోకి మరి మనం కొంచెం వేడి చేసుకొని పెట్టుకున్న వాటర్స్ కూడా వేస్తున్నా. అలా వేడి వాటర్ వేసుకుంటే మనకి రొట్టి చేసేటప్పుడు ఇరిగిపోకుండా బాగా నీట్గా వస్తుందండి చపాతీలాగా. ఇదో ఇలా తడిపిన తర్వాత ఇలా అవుతుంది చూడండి, చపాతీలాగా తడుపుకోవాలి. ఇలా తీసుకొని మనము చిన్న చిన్న బాల్స్ చేసుకొని మనం రొట్టిలాగా తట్టుకునేదండి. ఇలాగా మనము రొట్టి మాదిరిగా చేసుకుంటే చాలా బాగుంటుందండి రాగి రొట్టి. అందులో మనం అల్లం వెల్లుల్లి అన్నీ వేసాం కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులో కొంచెం ఏదైనా కర్రీ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకాను ఇలా ప్రిపేర్ చేస్తున్నా అండి. ఎందుకంటే మనం ముద్ద తినం కదా ఎక్కువ, ఇలా చేసిస్తే బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుందండి. అందుకోసమే ఇలా చేస్తున్నా. రాగులు వాడడం వలన మనకు ఆరోగ్యానికి ఎంతో మంచిది కదండి, అందుకే ఇలా చేస్తున్నాను. ఇలా రెండు పెనం మీద వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలండి. ఇలా వాటర్ వేసి కొంచెము ఇలా వాటర్ వేస్తే బాగుంటుందండి, బాగా కాలుతుంది రెండు వైపులను. అందుకోసం ఇలా వాటర్ అంటిస్తాము. అది ఆ తర్వాత కాలిన తర్వాత మరి ఊతులు కూడా ఇలా కాల్చుకోవాలి చూడండి. చాలా బాగా కాలింది చూడండి. ఇట్లా చిన్న చిన్న కూడా పొంగింది, అలా పొంగుతుందండి బాగా. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత మనం ప్లేట్లోకి పెట్టి సర్వ్ చేసుకుంటే రాగి రొట్టె రెడీ అయిపోతుందండి. ఇందులో మనం మళ్ళీ కొంచెం ఏదైనా కర్రీ చేసుకొని తిన్నామంటే బాగుంటుంది, పిల్లలకి బాగుంటుంది, మనకి ఆరోగ్యానికి చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు ఇంకా చాలా తెస్తా అండి.